పాత్రికేయులు, ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా వారికి నమస్సుమాంజలి తెలియజేస్తూ, మరి ఈరోజు సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన మిమ్మల్ని పాత్రికేయ సమావేశానికి ఆహ్వానించడం జరిగింది. ప్రధానంగా సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన గత వారం గత ఆదివారం మరి మేము కృష్ణా గత నాలుగో తారీఖున కృష్ణా గుంటూరు జిల్లాలకి ఎర్రాకుల తులసిరామ యాదవ్ గారు హైకోర్టు అడ్వకేటు మరియు బీసీ సామాజిక ఉద్యమ నాయకులు, అదేవిధంగా అఖిల భారత యాదవ్ సంఘం మరి నాయకులు, వారు విద్యా సంస్థలకి అధినేతగా కూడా ఉన్నారు. వారు గతంలో మరి టీచర్స్ ఎమ్మెల్సీ కృష్ణా గుంటూరు జిల్లాలకు కూడా పోటీ చేసి ఉన్నారు. వారిని సోషల్ జస్టిస్ ఫోరం పక్షాన ప్రపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి మరి ప్రముఖ సామాజిక, ఆర్థిక, పర్యావరణ విశ్లేషకులైనటువంటి కోటిపల్లి కాలం ఆ కాలమిస్ట్కి చెందినటువంటి ఆయన హైకోర్టు అడ్వకేటు, అత్యధిక విద్యావంతుడైనటువంటి కోటిపల్లి అయ్యప్ప గారిని ప్రపోజ్ చేయడం జరిగింది. ఉపాధ్యాయ సంఘాలను కూడా మరి మద్దతుగా మేము ఆహ్వానించడం జరిగింది. మా ఆహ్వానాన్ని పరిష్కరించుకొని ఆ ఆహ్వానాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆది వెలమ సంఘం తరపున, అదేవిధంగా ఐఈడి రిసోర్స్ టీచర్స్ యూనియన్ తరపున, అదేవిధంగా యాదవ సంఘం తరపున కొంతమంది నాయకులు మాకు నైతికంగా మరి మద్దతు ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ సందర్భంగా మిమ్మల్ని ఇక్కడికి ఈరోజు ఈ సమావేశానికి ఆహ్వానించిన మేరకు మీరు ఇచ్చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఒక కరపత్రం ఇవ్వడం జరిగింది. ఆ కరపత్రంలో ఉన్నటువంటి అంశాలని మరి మీ ద్వారా ప్రజలకి తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. దీంట్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అన్ని వర్గాల యొక్క సంక్షేమం కోసం, అన్ని వర్గాలకి సామాజిక న్యాయం జరగాలనేటటువంటి ఉద్దేశంతో ఈ కరపత్రాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ కరపత్రంలో ఉన్నటువంటి అంశాలను ఫోకస్ చేయాల్సిందిగా కోరుతూ తదుపరి.
మిత్రులారా, చాలామంది వచ్చినారు. ప్రింట్ మీడియా వాళ్ళు ఉన్నారు, విలేకరులు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. అందరికి కూడా ముఖ్యంగా ఏ ఒక్క నానుడైనా ఏమి చేయాలన్నా మనం దానికి పొటెన్షియాలిటీగా కొన్ని సిద్ధాంతాలను ఉంచుకోవాలి. సిద్ధాంతాలు అన్నీ చెప్పడానికి ఇక్కడ సమయం చాలదు, నేను అంత చెప్పలేను. కానీ ఎర్రాకుల తులసిరామ్ గారు నాకు మూడు నాలుగు సంవత్సరాలుగా బాగా తెలుసు. వారు ఏ పని నేను ఇక్కడ వచ్చి ఏ జిల్లాకు వచ్చాను ఏమి అని కాకుండా నాకు అన్ని పనులు చేసి పెట్టేవారు. ఆయన అంతటా మంచి నిష్కపటి, ధర్మాపేక్ష, సత్యనిరతి ఉన్నవాడు. నేను చెప్పేది ఏంటంటే, రామకృష్ణ పరమహంస గారికి తెలుగు తెలుసా, ఇంగ్లీష్ తెలుసా ఏం తెలియకపోయినా వారు వివేకానంద స్వామి వారికి ఒక మాట చెప్పారు. ఆ మాట ఏంటంటే, so long as the millions of the people live in hunger and ignorance, I call every man a traitor who having been educated at the expense of the masses pays not a least heed to them. ఈ దేశపు నిరుపేద ప్రజాకోటి హృదయాల నుంచి స్రవించబడే రక్తంతో పెంచబడి విద్యాబుద్ధులు గడించి ఉన్నత స్థితిని పొంది వారి కోసం తలవనైన తలవని ప్రతి వ్యక్తి దేశద్రోహియే. ఫస్ట్ తల్లిదండ్రులకు మనం ప్రయారిటీ ఇవ్వాలి. ఇస్తున్నారు చాలామంది, మనం ఇవ్వట్లేదు అని తక్కువ మందిని చూసి ఎక్కువ మందిని మర్చిపోవడం తప్పు. అలాగే ఈనాడు కూడా ఎక్కువ పెరిగాయి టీచర్స్కి గౌరవించడాలు చేయడాలు. పెద్ద పెద్ద వాళ్ళు చేస్తున్నారు, చిన్న చిన్న వాళ్ళు అందరూ చేస్తున్నారు. మూడవది, మనకి ఎవరి వల్లనైతే ఒక ఉన్నత స్థితిని పొంది వారి కోసం తలవనైనా తలవని ప్రతి వ్యక్తి దేశద్రోహి. అటు.
రాబోయే ఇరవై ఐదో సంవత్సరం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్ కొరకు సోషల్ జస్టిస్ ఫోరం ప్రతిపాదించిన అభ్యర్థిగా ఎర్రాకుల తులసిరామ యాదవ్ నేను మరి గతంలో టీచర్ ఎమ్మెల్సీగా, రెండు వేల తొమ్మిదిలో సమాజ్వాదీ పార్టీ ఎంపీగా, అదేవిధంగా గత ఇరవై సంవత్సరములుగా సామాజిక ఉద్యమాల్లో, బీసీ ఉద్యమాల్లో చురుగ్గా పాల్గొంటూ మరి స్వతంత్ర విధానాలతోటి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక మార్పు రావాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా మరి గుంటూరు, కృష్ణా రాజధాని ప్రాంతమైన ఈ జిల్లాల్లో ఈ జిల్లాలో పూర్తిగా అభివృద్ధి జరగాలని, మరి అదేవిధంగా ఈ రాష్ట్రంలో శాశ్వత రాజధాని, అదేవిధంగా ప్రత్యేక హోదా లాంటి సబ్జెక్ట్స్ని సాధించాలనే ఉద్దేశంతో ఈరోజు సోషల్ జస్టిస్ ఫోరం మరి ఎవరెంతో వారికంత అనే సామాజిక న్యాయ సూత్రం ప్రకారం జరుగుతున్న ఈ డిమాండ్ల్లో భాగంగా మరి మా సోషల్ జస్టిస్ ఫోరం కన్వీనర్ రావి శ్రీనివాస్ గారు, కోఆర్డినేటర్ చెవుల కృష్ణాంజలి గారు ప్రతిపాదనతో మరి ఏకీభవించి రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఐదు గ్రాడ్యుయేట్ ఎన్నికలకు మరి పోటీ అభ్యర్థిగా నేను పాల్పంచుకోవడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మా కన్వీనర్ రావి శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు, వారి ప్రతిపాదన మేరకు ఈరోజు వివిధ సంఘాలు, నిరుద్యోగ జేఏసీ కానివ్వండి, ఆది వెలమ రాష్ట్ర నాయకులు కానివ్వండి, యాదవ మహాసభ నాయకులు కానివ్వండి, మరి అదేవిధంగా టీచర్స్ యూనియన్ నాయకులు కానివ్వండి, ఇవాళ పది సంఘాల నాయకులు వచ్చి మా యొక్క పూర్తి మద్దతు తెలియజేస్తామన్నందుకు వారికి ప్రత్యేకంగా నేను హృదయపూర్వక నమస్కారాలు, అదేవిధంగా స్వాగతం తెలుపుతా ఉన్నాను.